హాయ్ అండి. చాలామందికి మంగు మచ్చలని ముఖం పైన నల్ల నల్లగా మచ్చలు వస్తాయి కదండి. ఇక్కడ కన్ను కింద, బుగ్గల పైన, ఇక్కడ చాలామంది ఇప్పుడు అబ్బాయిలకు కూడా నుదుటి పైన, బుగ్గల పైన ఎండ పడని వాళ్ళకి ఆ మంగు మచ్చలు అనేటివి వస్తాయి. చాలా మట్టుకు పల్లెటూరులో నల్ల సోబి అని కూడా అంటూ ఉంటారు. వాటికి సింపుల్గా ఇది ఒకటి నేను చేసి చూపిస్తాను. ఇలా ఒక నెల రోజులు రాసి చూడండి, మీ మచ్చలు మాయమైపోతాయండి. ఓ గరుకు బండ మీద అయితే ఒక 2 డ్రాప్స్ ఆవు నెయ్యి వేసుకొని, ఇది సాఫ్ట్గా ఉంది కాబట్టి నేను మీకు చూపించట్లేదు. అది అరగదీసినట్టయితే అరగదీసి వెంట వెంటనే మీకు ఎక్కడ మచ్చలు ఉంటే అక్కడ అప్లై చేసుకొని నైట్ అంతా పెట్టుకొని మార్నింగు ఫేస్ వాష్ చేసుకుంటే పోతూ ఉంటాయి. ఓ నెల రోజులు చేసినట్టయితే మీకు మంచి రిజల్ట్ వస్తుంది. లేదు ఇంకా రాలేదంటే 3 నెలలు కంపల్సరీ చేయండి. చాలా మటుకు 6 నెలలు చేస్తే మొత్తం మచ్చే కాదు, అది ఏది ఉండదు. కానీ మీకు రిజల్ట్ తెలుస్తుంటే ఇంకా పెట్టాలనే ఉత్సాహం అనేది వస్తూ ఉంటుంది చాలామందికి. రిజల్ట్ లేకపోతే ఏంది ఇది పెట్టబుద్ధి కాదు అనుకుంటారు. మినిమం ఒక నెల రోజులు పెట్టి చూడండి, మీకు మంచి రిజల్ట్ వస్తుంది. అప్పుడు మీకు ఉత్సాహం కూడా వస్తుంది. అలా నేను అరగదీయకుండా ఇలా ఆ జాజికాయని పౌడర్ చేసేసి ఇట్లా జల్లి తిప్పుకోండి. మీ దగ్గర ఏదైనా పిండి జల్లెడ ఉన్నా లేదంటే ఇట్లా చాయ్ జాలి ఉన్నా తిప్పేసుకొని స్టోర్ చేసుకోండి. ఒక్కసారి దంచి పెట్టుకున్నారంటే మీకు 3 నెలలు 4 నెలలకు సరిపోగా కూడా ఒకసారే చేసి పెట్టుకోవచ్చు. డైలీ నైట్ టైం పెట్టుకుంటే సరిపోతుంది. అట్లనే ఎండలోకి వెళ్తే ఈ మచ్చలు అనేటివి ఎక్కువగా వస్తుంటాయి. ఎండలోకి వెళ్ళకుండా ఉండడానికి ట్రై చేయండి. ఒకవేళ వెళ్ళవలసి వచ్చిందంటే సన్ స్క్రీన్ లోషన్ అనేది అప్లై చేసుకొని వెళ్ళండి బయటికి. అప్పుడు మీకు మచ్చలు అనేది పెరగకుండా ఉంటాయి, వచ్చిన మచ్చలు పెరగకుండా ఉంటాయి. మనం ఇది రాసుకున్నందుకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఆవు నెయ్యి కంపల్సరీ వాడాలి. జాజికాయ పౌడర్లో ఆవు నెయ్యి వేసుకొని కలిపేసి మూత పెట్టి బయటనే పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అవసరం లేదు. ఇది 3 నెలలు కదా, 6 నెలలైనా ఉంటుంది. ఇలా చూసారు కదా, మీరు గరం మసాలా ఐటెం చేసినా జాజికాయ ముక్క అనేది వేయండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది మనము తమలపాకుల్లో ఒక్క అంటారు చూడండి, ఆ ఒక్క కాయే ఇది. ఆ ఒక్క వచ్చేది ఈ జాజికాయ నుంచే. జాజికాయ ముక్కలు చేస్తారు, అది ఒక్క అంటారు. ఇట్లా ఇది వాడిన రోజులు కూడా సున్నిపిండే వాడాలి, ఎటువంటి సోపు వాడకూడదు. మీరు అలా సోపులు వాడాలనుకుంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మంచి సోపు రాపించుకోవచ్చు, అది మంచి రిజల్ట్ ఇస్తుంది. త్వరగా రిజల్ట్ అనేది ఈ సున్నిపిండి వల్ల ఇస్తుంది. సున్నిపిండి అంటే ఎలా ఏంటి అంటే పొట్టు మినపప్పు, పెసరపప్పు, మళ్ళీ కొద్దిగా రైసు, డబలు పప్పులు తీసుకుంటే రైసు 1 క్వాలిటీ. ఇప్పుడు 2 స్పూన్లు పప్పులు తీసుకుంటే 1 స్పూన్ రైస్ వేసుకుంటే సరిపోతుంది. అట్లానే మినపప్పు, పెసరపప్పు, ఇంకా మనం వేసుకోవాల్సినవి అన్నీ కూడా శనగపప్పు, ఇంకా చాలా ఉంటాయి. ఇంకోసారి సున్నిపిండి కూడా చేసి చూపిస్తాను. ఇదైతే ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? బాయ్ అండి.